Yeah
ఏమైందండి?
Watch mechanic madam, ఇలా నాకు మామూలుగా జరుగుతుంటుంది.
అయ్యో okay.
Yeah, this is ఊపిరి యామో. Me watch ready. Oh, perfect change, thanks. One second. Me watch
అయ్యో, ఇది నా వాచ్ కాదండి. నా వాచ్లో డేట్ అది ఉండదు.
కాదండి, ఇది మీ వాచే. ఉదయం మీరు ఫోన్లో తాతగారితో మాట్లాడేటప్పుడు బర్త్ డేట్ మర్చిపోయిందని చెప్పారు కదా, అందుకని నేనే కొత్తగా మీకోసం డేట్ సెట్ చేశాను. Hope you like it.
చాలా thanks అండి.
Yeah, I watch mechanic. ఇది నాకు చాలా మామూలు విషయం అండి.
Thanks.
Okay okay, bye.
అయ్యో,
ఏంటి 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 ఏమైంది ఏమైంది?
టైర్ పంక్చర్ అయింది. నేను వచ్చినప్పుడు బాగానే ఉంది.
ఈ ఏరియా చాలా డర్టీ చండాలమైన ఏరియా అండి. గాల్లో క్లోరోఫామ్ హిమోగ్లోబిన్ ఎక్కువైపోయిందని చెప్తుంటే ఎవరు వింటలేదు. ఏమండి అటు చూడండి, బైక్ టైర్ చూస్తుంటే ఎవడో పచ్చ కలర్ స్క్రూ డ్రైవర్తో కష్టపడి గుచ్చి గుచ్చి పంచర్ చేసినట్టు కనిపిస్తుంది. ఛే, ఈ ఎల్ఐసి వాడు విఎంసీ వాడు ఏమైపోయారు ఈ ఏరియాలో?
ఇదంతా మీకెలా తెలుసండి?
జనరలీ అప్పుడు చెప్పాను కదండి, జనరలీ నాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ అని. దిగులు పడకండి, బైక్లో నేను డ్రాప్ చేస్తా.
లేదు పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
కాదండి, ఎంత కష్టపడి గుచ్చి గుచ్చి పంచర్ అదే పాప పంచర్ అయింది, మీకు కష్టంగా ఉంటుంది. అది నా షాప్ దగ్గర జరిగిందండి, నేను డ్రాప్ చేస్తానండి. యా అయ్యా, ఇందులో ఏముంది, I watch mechanic, ఇదంతా నాకు చాలా మామూలు విషయం అండి.
లేదు, మీకెందుకు?
నేను డ్రాప్ చేస్తానండి ప్లీజ్.
ఎలా చెప్పాలో,
ఏమండి ఏమైంది?
ఒక ముఖ్యమైన చోటుకి వెళ్ళాలి, అందుకే ఫ్రెండ్ బైక్ తీసుకొచ్చాను. టెస్ట్ చేసుకోవాలి, హాస్టల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ టైం లేదు.
అంతే కదా, అమ్మున్నారు, మా ఇల్లు పైనే ఉంది, లోపలికి వచ్చి డ్రెస్ మార్చుకోండి ప్లీజ్. ఇది మీ ఇల్లు అనుకోండి, రండి లోపలికి రండి,
చాలా thanks.
రండి, మీ ఇల్లు అనుకోండి.
Thanks.
అయ్ కరెక్ట్గా కుడికాలు పెట్టి రండి. అమ్మా, కస్టమర్ డ్రెస్ చేంజ్ చేసుకోవాలంట, నువ్వు కొంచెం
ఏంట్రా కింద ఏం కొట్టు పెట్టావు? చీరలు కొట్టా ఇక్కడ మార్చుకుంటుందంట.
ఒక వాచ్ మెకానిక్ ఇది కూడా చేయకపోతే ఎలాగమ్మా? ఆ అమ్మాయి సడన్గా డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్పింది, ఏదో ఫంక్షన్ పడాలంట.
రే ఏంట్రా ఇక్కడ ఎలా మార్చుకుంటుందిరా?
అమ్మా లేడీస్ లేడీస్ చిన్న హెల్ప్ కదమ్మా, నువ్వు ఉన్నావు పై కూడా రమ్మని చెప్పాను.
అయ్యో,
అదిగా వచ్చేసరి కస్టమరే. రండి రండి మాతాజీ, మా అమ్మ.
పేరేంటమ్మా?
సత్య.
అరే నా పేరు కూడా సత్యభామ, ఇద్దరిది ఒకటే పేరు.
నేను స్వీట్ నేమ్ అని అన్నాను కదండి, ఎందుకో స్వీట్.
యాక్చువల్లీ మా నా పేరు కూడా సత్యభామే. కాలేజ్లో అందరూ ఎగతాళి చేస్తారని నేనే స్టైల్గా సత్య అని పెట్టుకున్నాను.
కరెక్టే. రామ్మా, రా రా రామ్మా.
వన్, రెండు.
అయ్యో చూడండి, నా డ్రెస్ మొత్తం పాడైపోయింది.
అయ్యయ్యో పాడైపోయిందిరా,
ఇప్పుడు ఏం చేయడం?
అయ్యో
తీసుకొచ్చినప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడెలా?
ఏంటిది అమ్మా? What is this?
బంగారం లాంటి చీర
ఒక అమ్మాయి బైక్ టైర్ లోని గాలికే భద్రత లేదనుకుంటే ఒక అమ్మాయి చీర కూడా. ఈ లోక్పల్ ఆవిడ అందరూ ఏం చేస్తున్నారు? అయ్యో ఏది ఏది ఇటువంటి అమ్మా, ఇది ఎవడో కావాలనే ప్లాన్ చేసి డిజైన్ డిజైన్ గా ఇంకు పోసినట్టుంది.
ఖరాబ్ అయిపోయిందిరా, ఇప్పుడు ఎలా కట్టుకుంటుంది?
వాడిది చాలా చీప్ మెంటాలిటీ అమ్మా.
అయ్యో ఇప్పుడు నేనేం చేయడం?
అవును, ఎలా రా పాపం?
అమ్మా you tell, I watch mechanic you know. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. బయట ఏమిట అమ్మా, ఒకసారి లోపల రా, అదే చెప్తాను.
ఎక్కడికి రా?
త్వరగా బీరులో చీర తీసివు.
ఏంట్రా రే, నా చీర ఆ అమ్మాయికి ఎలా ఇమ్మంటావురా?
నీ చీర ఎవడమన్నాడా?
మరి
చంద్రా స్టోర్స్ లో ఎయిట్ థౌసండ్ కొన్నావే పింక్ కలర్ సారీ, ఉదయం కూడా ఏం చేస్తున్నావే అది.
ఆ భలే చెప్పావులే, ఎంతో ఆశపడి కాబోయే కోడలు కొన్న చీర రాది, నేను ఇవ్వనురా, పోరా.
అలా అనకే మాతాజీ మాతాజీ, పది నెలలు మోసికన్నా కొడుకు ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావే. అందుకే
రే నిజంగానా? నిజంగానా? అయ్యో అందంగా ఉందిరా. రే వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకున్నావా?
అమ్మా అమ్మా, ఊరికి తొందరపడి బాగా చెడగొట్టకు. స్టెప్ బై స్టెప్ గా స్లోగా పోదాం.
సరే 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 సరే, నువ్వు వెళ్ళు, నేను తీసుకొస్తా.
ముందు చీర తీసుకురా.
ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
ఏ
మరేంటండి, అందంగా ఉన్నారని మీకు తెలుసు కదా, తెలిసి ఎందుకు అలా అడగడం? ఈ అందమైన అమ్మాయిలు ఎప్పుడు ఇంత అందంగా ఉన్నానా అని అడుగుతూనే ఉంటారు. అద్దంలో చూసుకున్నారు కదా. అవును, ఎందుకని ఇలా అడిగారు?
జస్ట్ క్యాషువలీ, జనరల్గా ఒక జనరల్ నాలెడ్జ్ కోసం. ఏమైంది?
ఊపిరి యామం, ఊపిరి యామం.
ఇక్కడేంటండి?
మా తాతయ్య బర్త్డే అని చెప్పాను కదా, ఊళ్ళో చాలా హడావడిగా ఉంటుంది, అందుకే ఇక్కడ పిల్లలకి.
మంచి విషయం అండి.
Thanks.
My pleasure. అందంగా ఉన్నారు, బొట్టు పువ్వులు పర్ఫెక్ట్ గా ఉన్నాయి. Really let's go.
రండి రండి.
హలో నమస్కారం అమ్మా.
హలో మ్యామ్, ఈయన మా ఫ్రెండ్.
మీరు ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చేసింది. శివ చేయలేదు,
Sri Lanka winning the first two, but India coming back strongly in the next two matches.
కూర్చోండి.
This is the decider, and it's been a great partnership between Mahendra Singh Dhoni and Virat Kohli, getting India to the very end, and it all boils down to the final delivery. Six runs needed from the final ball. Eranga the bowler. Mahendra Singh Dhoni, the Indian captain, will be the man on strike. Can he pull out a beauty? It's in the air. He's gone for the big shot. Man getting underneath it. Malinga the man takes the catch, and disappointment all around. Sri Lanka win the match and win the series three two.
సరే సరే పిల్లలు, ఈ అక్క మీరు తినడానికి ఎన్ని Items తీసుకొచ్చిందో తెలుసా? రండి రండి రండి, తిందురు గాని. కమాన్ కమాన్ కమాన్.
ఇండియా గెలిచుండొచ్చు, అట్లీస్ట్ ఈ పిల్లల కోసమైనా ఇండియా గెలిచుండొచ్చు. గెలిచుంటే ఎలా ఉండేదో చెప్పనా?
యా
ఈ పాటికి గోల చేసి అరిచి చెవులు చిల్లులు పడిపోయి ఉండేవి. ఛే, పిల్లల్ని ఇలా చూస్తుంటే బాధగా ఉంది.
Coming back strongly in the next two matches.
Thanks.
This is the decider, and it's been a great partnership between Mahendra Singh Dhoni and Virat Kohli, getting India to the very end, and it all boils down to the final delivery.
hello అమ్మా, ఏంటమ్మా? వచ్చేస్తామా? అమ్మమ్మ customer customer ఇదిగో వచ్చేస్తా. Five మినిట్స్లో ఉంటానమ్మా. Okay
Six runs needed from the final ball.
Okay okay అమ్మా.
Gone over the boundary, would you believe it? This is extraordinary. This is how in the name of cricket. Looks like the final ball, and looked like he missed it. Malinga was getting underneath it, but the ball crosses the boundary, and India win the series three two.
ఇంకొంచెం వేయనా?
రే బాల్ పైకి లేచిందిరా, పడతాడనుకున్నా కానీ పట్టలేదు.